Y M six news కి స్వాగతం.
బోయిన్పల్లి అంబేద్కర్ కూరగాయల మార్కెట్లో నెలకొన్న సమస్యలను తెలుసుకునేందుకు కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ శుక్రవారం ఉదయం మార్కెట్ సెక్రటరీ వెంకన్న, చైర్మన్ ఆనంద్ బాబులతో కలిసి మార్కెట్కు వెళ్లి వ్యాపారులను, రైతులను, హమాలీ, కమిషన్ ఏజెంట్లతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా డ్రైనేజీ, మంచినీటి వసతి, టాయిలెట్స్, రోడ్లు, లైసెన్సుల విషయంలో వారు ఎదుర్కొంటున్న సమస్యలను MLA శ్రీ గణేష్ దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా MLA శ్రీ గణేష్ మాట్లాడుతూ రాష్ట్రంలోని అతిపెద్దదైన బోయినపల్లి మార్కెట్లో మెరుగైన మౌలిక వసతులను కల్పించి ఆదర్శవంతంగా తీర్చిదిద్దామని చెప్పారు. వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లి మార్కెట్ అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలిపారు. ఒక్క లైసెన్స్ పైన అక్రమంగా దుకాణాలు నడిపిస్తున్న వారి సంగతి ఏంటని మార్కెట్లో చర్చ జరుగుతుంది. దానిపైన MLA శ్రీ గణేష్ ఏ విధంగా స్పందిస్తారో చూడాలని మార్కెట్లో వ్యాపారులు చర్చించుకోవడం చర్చనీయాంశంగా మారింది. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ సభ్యులు, కమిషన్ ఏజెంట్ అధ్యక్షుడు సోమ దేవేందర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కొనుక్కొని తాగడం వల్ల కొనుక్కొని తాగడం వల్ల రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఖాళీ డ్రింకింగ్ మీద డ్రింకింగ్ వాటర్ మీద పదిహేను కోట్ల రూపాయలు మేము ఖర్చు చేసినాం మా సొంత ఆదాయంలోకి. ఇంత ఇబ్బంది అవుతున్నది డ్రింకింగ్ వాటర్ లేక అమ్మాలలో కానీ మాకు కానీ. అమ్మాలలో మేమే సరఫరా సదుపాయం చేస్తాం. మా ఎవరి దుకాణంలో వాళ్ళు, రైతులు కానీ, అమ్మాలి వాళ్ళు కానీ, గుమస్తలు కానీ, యజమాని కానీ ఈ విధంగా రోజు కొనుక్కోవడం జరుగుతుంది. ఈ యొక్క శాశ్వత పరిష్కారం రెండు main drinking water and drainage.
రోజు ఈ మార్కెట్లో ముఖ్యంగా రావడం కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న సమస్యలు ఏంది, సమస్యలు తెలుసుకొని గతంలో కూడా వచ్చి చూశాము. కొన్నిటి వరకు అయితే రిప్రజెంటేషన్ ఉంది అవుతుంది అనుకున్నాం, కొన్ని కాలేదు. ఇప్పుడు ఖచ్చితంగా ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో దాని మీద సిస్టమేటిక్గా ఇప్పుడు కమిటీ కూడా ముందు ఫస్ట్ టైం వచ్చినప్పుడు నేను వచ్చిన రోజు అయితే అప్పటికి కమిటీకి కూడా కొత్తగా అవగాహన ఉండదు. ఇప్పుడు అంతా తెలుసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి అప్పుడు కూడా నేను కూడా కొత్త ఎమ్మెల్యేనే కాబట్టి నాకు కూడా కొంచెం అవగాహన లేకుండే, అంటే మార్కెట్ చట్టాలు వేరుంటది, వేరే ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క చట్టాలు ఉంటుంది కాబట్టి టైం పట్టింది. ఇప్పుడు దీని మీద ఈ రోజు రేపో మంత్రి గారితో మాట్లాడి ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళకి అవసరం ఉన్న సమస్యలు అవసరాలు ఏముందో అన్ని పరిష్కరిస్తానని కూడా ఈ సభాముఖంగా నేను మాట ఇస్తున్నాను. వీరంతా డైనమిక్ కమిటీ. ఇప్పుడు ఆనంద్ బాబు అన్న గారు కూడా చాలా సంవత్సరాల నుంచి.
కంటోన్మెంట్ బోర్డు పరిధిలోని మారేడుపల్లి పోలీస్ స్టేషన్ నుండి పద్మశాలి కాలనీ వరకు కంటోన్మెంట్ బోర్డు నిధులు అరవై లక్షల రూపాయలతో BT రోడ్డు నిర్మాణ పనులను board nominated member Bhanuka Narmada Mallikarjun ప్రారంభించారు. ఈ సందర్భంగా భానుక నర్మదా మల్లికార్జున్ మాట్లాడుతూ భారీ వర్షాల వల్ల దెబ్బతిన్న రోడ్లను మరమ్మతులు చేయాలని ఎంపీ ఈటల రాజేందర్ బోర్డు సమావేశంలో తెలిపారని, అందులో భాగంగానే అభివృద్ధి పనులు ప్రారంభించినట్లు తెలిపారు. రెండు రోజుల్లోనే రోడ్డు నిర్మాణ పనులు పూర్తి చేసి మహేంద్ర హిల్స్ రోడ్డు నిర్మాణ పనులను దశల వారీగా పూర్తి చేస్తామని పేర్కొన్నారు.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాలుగవ వార్డు అధ్యక్షులు సచిన్ ఖాన్కే మరియు బీజేపీ సీనియర్ నాయకులు విజయానంద, రాజ్ మల్లేష్, శ్రవణ్, జగన్, రామకృష్ణ, కాలనీ వాసులు పాల్గొన్నారు. మరి అదేవిధంగా నాలుగవ వార్డు ఎల్ఐసి కాలనీలోని దీర్ఘకాలికంగా ఉన్న రోడ్ల సమస్యను పరిష్కరించినందుకు కాలనీ వాసులు బోర్డు కార్యాలయంలో నామినేటెడ్ మెంబర్ భానుక నర్మదా మల్లికార్జున్ను ఘనంగా సన్మానించారు. కాలనీ పార్కులో ఓపెన్ జిమ్, నాలా నిర్మాణం తదితర సమస్యలను పరిష్కరించాలని వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో colony president Dubbaka Kishan Rao, Ravi Ratan, Dayanand, Ram, Balaraju, Anoop Kapadia, Venkata Ratnakumari, Ashok, B J P senior నాయకులు విజయానంద, బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పనస సంతోష్ తదితర కాలనీ వాసులు పాల్గొన్నారు.
రోడ్డు కూడా ఆ, చాలా అద్భుతంగా మేడం షార్ట్ నోటీస్ లో చేయించింది. ఇప్పుడు అక్కడ మా మెయిన్ రోడ్డుకు ఇప్పుడు లింక్ అదే రోడ్డు కాబట్టి ఆ రోడ్డు మంచి చేయడం వల్ల ఇప్పుడు అందరికీ చాలా మంచిగా ఉంది. ఇంకా దాన్ని ఇంప్రూవ్ చేస్తారని కూడా మేడం చెప్పారు. దానికి మేము ధన్యవాదాలు.
రోజులుగా ఈ రోడ్డు పబ్లిక్ చాలా ఇబ్బంది పడడం జరిగింది. ఇది మా నర్మదా మేడం గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎందుకంటే ఇది మెయిన్ రోడ్డు, కొన్ని బిజినెస్ మ్యాన్లు ఉన్నారు, ఇక్కడ కాలనీ వాసులు ఉన్నారు, అందరూ ఎంత అవస్థ పడుతున్నారు. చాలా మంది ఇక్కడ తాగి పడడం కూడా జరిగింది. కావున మేము మా న- నర్మదా మేడం దృష్టికి తీసుకెళ్లి నామినేటెడ్ మెంబర్ కి ఈ రోడ్డు అయిపోయడం ఎమర్జెన్సీ పని చేయాలి, పబ్లిక్ బాగా ఇబ్బంది పడుతుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇమీడియట్లీ యాక్షన్ తీసుకొని ఈ రోడ్ వేయడం జరిగింది. ఈ మూడు రోజులు కూడా ఇది మెయిన్, ఇంకొక ఈ రాత్రి కూడా, రేపు రాత్రి కూడా రోడ్డు పడుతుంది కాబట్టి మేము అందరికీ అందరి తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
Cantonment Marredpally, West Marredpally ward four और वैसे ही पूरा कंटोनमेंट आठ वार्ड में पूरे रोड खराब होने के कारण nominated member Bhanuka Narmada madam जी ने इमीडिएट सी ओ से बात करके यहाँ पर रोड सैंक्शन किया गया है और रोड का काम आज वेस्ट मारेटपल्ली से स्टार्ट हुआ है और बाकी पूरे वार्ड में जल्द से जल्द ये रोड का काम और पैचवर्क जल्दी से जल्दी खत्म करेंगे और सभी लोगों को जो मुश्किल हो रहा था, अभी जल्द से जल्द ये काम होके पूरे रोड का काम निर्माण किया है। इसके लिए सी ओ और नॉमिनेटेड मेंबर को धन्यवाद देते हैं।
వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి, అంటరానితనం, కుల వ్యవస్థ నిర్మూలనకు మహాత్మా జ్యోతిరావు పూలే పోరాటం చిరస్మరణీయమని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ అన్నారు. శుక్రవారం బాపూజీ నగర్లో బీసీ ప్రజా చైతన్య వేదిక జాతీయ అధ్యక్షులు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Jampana Pratap, board nominated member Bhanuka Narmada మల్లికార్జున్లు హాజరై పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ వెనుకబడిన వర్గాల కోసం సత్యశోధక్ సమాజ్ ఏర్పాటు చేసి సామాజిక సంస్కరణ ఉద్యమం కొనసాగించారని అన్నారు. శ్రీనివాసరావు మాట్లాడుతూ తన భార్యకు చదువు నేర్పించి బాలికల విద్య కోసం ఎంతో కృషి చేసిన గొప్ప మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని, వారి ఆశయాలు, సిద్ధాంతాలు చిరస్మరణీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బిఎన్ శ్రీనివాస్, మాల్యాద్రి, ఓం ప్రకాష్ యాదవ్, వేణుగోపాల్ ముదిరాజ్, బండి శ్రీను, రాజు ముదిరాజ్, బ్రహ్మచారి, ముత్యాలు, కృష్ణ ముదిరాజ్, విశ్వరాజ్, దత్తాత్రేయ తదితరులు పాల్గొన్నారు.
పూలే ఆశయాలను, సావిత్రిబాయి పూలే ఆశయాలను, మహిళలకి ముప్పై మూడు పర్సెంట్ బీసీల ఐక్యత, బీసీల ఐక్యత వర్ధిల్లాలే, వర్ధిల్లాలే, బీసీల ఐక్యత వర్ధిల్లాలే, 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 బీసీల ఐక్యత వర్ధిల్లాలే.
అభివృద్ధి కార్యక్రమాలకు కొబ్బరికాయలు కొట్టి పెట్టి.
ఆశయాలను, మహాత్మా పూలే ఆశయాలను. జై బీసీ, జై బీసీ, మహాత్మా జ్యోతిబా పూలే, మహాత్మా జ్యోతిబా పూలే.
Okay, done.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ.
మహాత్మా జ్యోతిరావు పూలే కుల, లింగ వివక్షతకు వ్యతిరేకంగా ఎన్నో పోరాటాలు చేశారని, మహిళలకు, శూద్రులకు సత్యశోధక్ ద్వారా పాఠశాలలను నెలకొల్పిన గొప్ప మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని కాంగ్రెస్ పార్టీ నాలుగవ వార్డు అధ్యక్షుడు దుడ్డు సత్యనారాయణ అన్నారు. శుక్రవారం పికెట్ లక్ష్మీనగర్ చౌరస్తాలోని బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహాల వద్ద కంటోన్మెంట్ మాదిగ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతి వేడుకలను నిర్వహించి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా దుడ్డు సత్యనారాయణ మాట్లాడుతూ అంటరానితనం, కుల వివక్షతలను రూపుమాపడం కోసం చేసిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. బీసీలకు జనాభా దామాషా ప్రకారంగా రావాల్సిన వాటాను రాబోయే శీతాకాలం పార్లమెంటు సమావేశంలో బిల్లు ప్రవేశపెట్టాలని డిమాండ్ చేశారు. సునీల్ మాదిగ మాట్లాడుతూ మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాల హక్కుల కొరకు తామంతా కలిసి పోరాడతామని తెలిపారు. ఏఎల్ ఆనంద్ మాట్లాడుతూ సమాజంలో వెనుకబడిన వర్గాల అభ్యున్నతికే మహాత్మా జ్యోతిరావు పూలే చేసిన సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయని అన్నారు. ఇటుక గోపి మాదిగ మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే తన భార్య సావిత్రిబాయి పూలేకి విద్య నేర్పించి ఎంతో మంది మహిళలకు విద్యా అవకాశాలు కల్పించడం కోసం పాఠశాలలను ఏర్పాటు చేశారని తెలిపారు. ప్రతి ఒక్కరూ మహనీయుల త్యాగాలను గుర్తుంచుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దళిత యువరత్న అవార్డు గ్రహీత సానపల్లి హరిప్రసాద్, కోటా సికందర్, వెంకటరమణ, మహేష్, లోచారం ప్రేమ, నవీన్, శంకర్, గోపి, కిషోర్ యాదవ్, దేవేందర్ మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
కొనసాగిద్దాం మహనీయుల ఆశయాలను. జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. జై భీమ్, జై భీమ్. జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే.